తొర్రూరు డివిజన్ కేంద్రంలో police electronic print media journalist ఆధ్వర్యంలో ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ను ఎతి రాజారావు పార్కులో క్రికెట్ మ్యాచ్ నిర్వహించారు. జర్నలిస్టులు పోలీసుల మధ్య క్రికెట్ మ్యాచ్తో ఫ్రెండ్లీ వాతావరణం ఏర్పడుతుందని సిఐ జగదీష్ అన్నారు. ఆరోగ్యంగా ఉండడానికి క్రీడలను అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉండదని ఈ సందర్భంగా గుర్తు చేశారు. పోలీస్ శాఖ జర్నలిస్టుల మధ్య హోరాహోరీగా సాగిన ప్రజలంతా వీక్షించి ఆనందించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ Thorrur C I Jagadish, Thorrur S I Upender, Dantalapalli S I Raju, Peddongara S I Kranthi Kumar, Nellikuduru ఎస్ఐలు రమేష్ బాబు, జర్నలిస్టు జాతీయ సీనియర్ నాయకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
తొర్రూరు సర్కిల్ పోలీస్ మరియు Thorrur print and electronic media ఇద్దరు కలిసి యతిరాజ్ పార్క్ నందు ఉదయం ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ఆడడం జరుగుతుంది. ఒక ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్తో అందరూ కూడా ముఖపరిచయాలు అందరూ కూడా ఆ, ఏర్పడతాయి. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు పోలీస్ మధ్య ఒక సత్సంబంధాలు నెలకొల్పడానికి కూడా ఈ యొక్క మ్యాచ్ అనేది దోహదపడుతుంది. అలాగే స్పోర్ట్స్ అనేది ఎప్పుడు కూడా ఒక ఆహ్లాదకరంగా, ఒక స్నేహపూర్వకంగా ఆ, ఉంటుంది కాబట్టి అందరూ కూడా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో ఈ యొక్క మ్యాచ్.
ఈరోజు Thorrur police circle and Thorrur division జర్నలిస్టులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళతో పోలీస్ శాఖ వారు ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ యతిరాజరావు మెమోరియల్ పార్క్లో పెట్టడం జరిగింది. ఈ మ్యాచ్కు పోలీస్ శాఖ వారు మరియు జర్నలిస్టులు కూడా ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఆడడానికి ముందుకొచ్చారు. అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఫ్రెండ్లీగా ఆడుకుంటూ, ఎందుకంటే మనం పోలీసుతో గత ఇరవై సంవత్సరాలుగా సత్సంబంధాలు ఎంతో ఉన్నాయి. అదేవిధంగా మళ్ళీ ఎందుకంటే కరోనా కాలంలో కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ మళ్ళీ అదేవిధంగా మనం మంత్లీ ఒకసారి ఫ్రెండ్లీ మ్యాచ్లు పెట్టుకుంటూ మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. వాళ్ళంటే ఫిట్నెస్ కోసం ఎప్పుడు చేస్తుంటారు, కానీ మనం కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి జర్నలిస్టులు అందరూ కూడా రోజు గ్రౌండ్కి రావడం, వారం వారానికి ఒకసారి మంత్ ఎండింగ్లో మ్యాచ్లు పెట్టుకొని మంచి వాతావరణం కల్పించుకుంటూ అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. అట్లే మన
Circle Thorrur print and electronic ఆధ్వర్యంలో ఈరోజు క్రికెట్ క్రీడోత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే పోలీస్ శాఖ, ప్రెస్ వాళ్ళంతా ఇక్కడ హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, క్రీడా మైదానాలు ఎక్కడైతే ఏ రాష్ట్రంలో అయితే ఉంటాయో హాస్పిటల్ అక్కడ తక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా క్రీడలను ప్రోత్సహించాలి. పోలీసు కానీ ప్రెస్ కానీ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు, ఈ క్రీడలను ప్రోత్సహించేందుకు మనం ఎంతో కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ దిశగా ప్రతి వారానికో నెలకు ఒకసారి పోలీసు కాకుండా, ప్రెస్ కాకుండా ఇంకా మిగతా శాఖలు కూడా ఉన్నాయి ఇక్కడ. మిగతా శాఖలు కూడా మున్సిపాలిటీ కానీ, పోలీ మన రెవెన్యూ కానీ, మిగతా శాఖల శాఖలతో కూడా మనం గతంలో నిర్వహించుకున్నాం. ఈసారి కూడా నిర్వహించుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇది ఇది నాంది పలకాలి. గతంలో కూడా అనేక సార్లు మనం క్రీడోత్సవాలు ఇక్కడ ప్రెస్ను, పోలీసు ఇదే శాఖలు నిర్వహించుకున్నాం. భవిష్యత్తులో కూడా ప్రతి వారానికి ఒకసారి ఫ్రెండ్లీ మ్యాచ్ మనం పెట్టుకుంటే బాగుంటుందని కోరుకుంటూ ఈ దిగ్విజయం కావాలని కోరుకుంటున్నాం.